నాయనా లోహిత, నీకప్పుడే నూరేళ్ళు చెల్లినవా నాయనా, నీకప్పుడే నూరేళ్ళు చెల్లినవా. తనయా తనయా తీరెన నీ రుణము నారెన నాశలు. తనయా తనయా తీరెన నీ రుణము వారెన నాశలు. మేఘమృత దేవతైన కాల సర్పము ఎక్కడ దాపరించనోయి? కసి తీరదాయ మిలలో నన్నిసి ఆవరించే నాయనా. కసి తీరదాయ శశిబింబమిలలో నన్నిసి ఆవరించే తనయా. ప్రియకాంతు నెడబాసి కడకళ్ళ చేరోసి నీ మోము కాంచుచు మనియుంటి ధరపై నాయనా. ప్రియకాంతు నెడబాసి కడకళ్ళ చేరో నీ మోము కాంచుచు మనియుంటి ధరపై తనయా తనయా తీరెన నీ రుణము నారణ నాశలు.
హలో.
కనలేను నీ మోము వినలేను నీ పల్కులు, ఆ కనలేను నీ మోము వినలేను నీ పల్కులు. మనియుండ గలనా ఇలలోన మ్రోడై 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 నాయనా.
లోహిత.
నా ఆజ్ఞ లేకుండా ఇక్కడ చిట్టుకోడి వచ్చినది పడతి. ఏకాకివై నిర్భయన్నిటకలు వచ్చి నా ఆజ్ఞ లేక ఈ నడిరేయి వంటి శవదహనము సల్పుచున్నావుగా. ఛీ చెడుగా చాల్ చాల్ పో పో చెడదవు తగునే చెడికి కృత్యముల్. నా కడనాని మృత్యువేషాల్ కదులు కదులుమా కాడు నీ అబ్బ సొమ్మ.
ఇప్పుడు కూడా ఎంత పరాభవము జరుగుతున్నది. ఆ ప్రాణపతి ఎట్టి అవస్థ అంతైనను నీవు నాకు సహాయపడుటకు నా అండ ఉండవైతివేమి స్వామి, నా అండ ఉండవైతివేమి.
ఏమిది పతి విఠోరియా ఎవతియో కాని ఈ నిలంధ సుశీలగా కాను పిల్దు కారణాంతరమున కారణాంతరమున ఎట్టి కష్ట దశను చెందినట్లున్నది. అదియునుగాక మున్నెప్పుడో ఎక్కడో ఎప్పుడో ఎక్కడో విన్నదియుగానేయున్నది వెలది స్వరము. అయినను విచారించిన తప్పేమున్నది? పడతి పడతి ఎవ్వతే వీవు రాళ్ళు కరగా పోవుచున్నావు. నీ కొడుక
అవునయ్యా.
పాపం ఎద్దాన గతించే ఎవ్వరు నీకు చుట్టములేరా?
ఈ నడిరేయి వంటెగా ఎట్లు వచ్చితి శ్మశాన క్షాణికిన్ చిత్రమైడ నీ రీతి వచింపు ఏడ్చి ఫలమేమి ఊరట పడుమా.
ఏది ఏమైనా ఇప్పుడు మౌనం వహించి కార్యము నెరవేరదు. కావున ఇట్లు మాట్లాడి చూచెదరుగాక. పురుషవరేణ్య నీవెవడవో ఎరుంగా మసనంబులో కలలను కృషించుటకు నన్ను కరుణను అనుగ్రహించుటకుగా అరుదించిన సిద్ధమూర్తివో. పరమదయాతే నేవనిపై కొరగాని మహానుభావ కొరగాని అభాగ్య దేవతనా.
మానిని మానిని నేను సిద్ధుండు కాను, భూదేశుండు కాను, ఈ వల్లకాడి అందు కావులు కాయువాడను.
అయ్యా,
సాహసం చేసి ఈ అర్ధరాత్రి నా తోడులేక ఈ కాటికేల వచ్చితివి. నీ చరిత్రేమో ఎరింగిపుము, వచ్చిన కష్టములు అనుభవింపుకు తీరువు కదా.
అయ్యో, వచ్చిన కష్టములు ఎట్లు తీరగలవయ్యా, ఎట్లు తీరగలవు? అనగా అనగా యాతని విన్నవింపగలనయ్యా. రోళ్ళ రోకళ్ళబడిన నా దీన చరిత్రమెల్లా ఒక పాడిల్ చేసి ఈ దేహమొక్కని సొట్టౌట తలచి ప్రాణముల్ బిక్కం పట్టుటే కాక ఏమని జీవితును? దిక్కుమాలి కడుహేయంపైన దాస్యంబునా మహానుభావ, నేను ఈ కాశీపురంపున ఒక బ్రాహ్మణి ఇంట దాసినయ్యా, దాసిని.
నీ పేరు?
నా పేరా హంసనారి అందురయ్యా. ఈ చనిపోయిన వాడు అదేక పుత్రుడు. వీని నేటి సాయం సమయమున
నేటి సాయం సమ్న
అడవికి పోయే అడవికి పోయే కట్టెలా కుశాదుల తెమ్మని రేణియానా. అయ్యో ఓ అయ్యో నీ ఎడకరుదేరా నాదు దురదృష్టము చే పెనుపాము చేత ఈ కొడుకునకు ఈ నవాంగజునకు మరణం ముఖటిల్లెనయ్యా. నే పడుదురవస్థ ఏమని పలుకుదు, దుఃఖమ్ము పొంగి పొర్లెడినా.
ఏమిది? ఈ మాలిని చూచినప్పటి నుండి నా హృదయము కారణముగా దుఃఖ సంకులముకటియేగాక విశేషించి ఈ అలివేని నోట వచయించడు ఒక్కొక్క మాట, ఈ అలివేని నోట వచయించడు ఒక్కొక్క మాట, ఒక్క వజ్రాయుధమై ఒక్క వజ్రాయుధమై పెగల్చడు శిలాకృతిగాంచిన నాదు మానసంబు. ఏమి మాట పొందకయో ఈమె మాట పొందెగయో వెల్గు తెరంగును దంతమెల్లా తిసి అనరాదుగాని సృహించును సృహించును చంద్ర అని నేననరాదుగాని. ఈ కాంతపు కృష్ణుని మళ్ళా మంద భాగ్యం నాకే ఎదురు వచ్చున్నది. చనిపోయిన వీడు నాయన నీకు దీర్ఘారోగ్యము. ఈడు ఎవరినైనా నాకేమి కానీ నా విధినందు నేను ఒక విధముగా ప్రవర్తింపరాదు కదా. మానిని, ఓ మానిని,
అయ్యా, అయ్యా
నా ఆజ్ఞ లేకుండా ఈ కాటికి శవమేల తెచ్చితివి.
పూజ్యుడా, శవధానమునకు కూడా ఒకరి ఆజ్ఞ కావాలనా?
ఆ ఇచ్చట కాటి చట్టముల బొత్తుగా గుర్తెరుగుకున్నవే.
కాటి చట్టములా
ఆ ఎరుగవా ఎరుగవా?
ఎరుగనయ్యా, ఎరుగను.
ఎవరు గాని దహింపవలసిన శవమును తెచ్చి ముందు మాకు చూపి చెల్లింపవలసిన సుంకమును చెల్లించిన గాని దాన కార్యంలో ఒక పక్కన బ్రహ్మ నన్ను కఠినాత్మనించిన సరే. పదా పదా ఎప్పుడైనా తెరవా తడవయ్యను మాకు వెల నిల్పెదవు నీకు మోరు నికలే పరమావల బెర అంతదనకపోవా సూలినైన తలగోయక ఊరకుందుమా ముదుదువుగోనినే బ్రతికిపోయితివా తలంగమిచ్చుట.
ఓ దయ్యామయ్యా, ఎరుగక చేసిన నా నేరమును మన్నింపుము. విప్రుడు ఇంట నూడిగము చేసుకొనిన కాని గ్రాసవాసంబులు కలగని నిరుపేదరాలను ఏ విధమున కాటు సుంకంబు చెల్లింపగలనయ్యా? నేనే విధమున కాటు సుంకంబు చెల్లింపగలను?
మాలని, నీవు పేదరాలవైన మాకేమి, భాగ్యవంతురాలవైన మాకేమి, మాకు రావలసిన సుఖము కంటే మేమెప్పుడూ అపేక్షించము.
అయ్యా
మాడ ఒకటియు పిండము దండలములు ఒక పాతి ఇచ్చిన గాని ఈ శవమును దహింపనిన్ను నన్ను కఠినాత్మ నుంచి సరే. కులధర్మమ్మని వీటంబుచ్చి కులధర్మమ్మని వీటంబుచ్చి ఈ రీతిన కాటి కాపరితనముతో జీవించు ఈ చండాల దాసునుగా కరణ హరపద పూజకందలగి హరపద పూజకందలగి అంతయగొల్చి కులాభిమానమన్ రచ్చబెట్టి హరిచందన కీర్తులను వీటబుచ్చి దుష్కరమగు వల్ల కాటికధికారమొచ్చిన దుష్టబుద్ధికిన్ కరుడ తలంపు ఎక్కడది?
అయ్యో, ఎవరైనా నేమి దీని రక్షణము తప్పు కాదు కదయ్యా.
తప్పు మాకు చెప్పకము.
అకటకట అకటకట ఎంత కాని కలము సంభవించినది. విశ్వ విశ్వంభరాచక్రంబునకెల్ల ఏకచక్రాధిపత్యము వహించి కడకి కాటిలో చేరడు నేలకైనను స్వతంత్రుడకుటకు. అయ్యో నా తండ్రి, నీ ప్రారబ్ధమునకు నేనెంతన విలపిత్తును నాయనా, నీ ప్రారబ్ధమునకు నేనెంతన విలపిత్తును.
మాలిని, చనిపోయిన వీడు మహారాజు కుమారుడని తెలియవచ్చి నీ ఏడుపు వల్ల తెలియవచ్చినది. నువ్వు నిజముగా రాజుజీవే నిచ్చోవు, మాకు రాబోలు సుఖమని మీకు ఆడలేకపోవునా?
పూజ్యుడా, నేనిదివరకే విన్నవించుకుంటును కదయ్యా. కాల వైపరీత్యము చే ఉత్తమ పదవి బాసి శరీరం మాత్రం విభవనై ఉన్నానని నేనే విధమున కాటు సుక్కము చెల్లింపగలనయ్యా.
నేనిది బొత్తుగా నమ్మను. నీ దగ్గరున్న విభవము శరీరం మాత్రమే కాదు, బాగా ఆలోచించుకునము.
మహానుభావ, బాగుగా ఆలోచించుకునే చెప్పుచున్నానయ్యా. నా వద్ద ఏమీనూ లేదయ్యా,
నీ వద్ద ఏమీ లేదా?
ఏమీనూ లేదు.
పోల సూర్య ప్రభ గలితంపై వెలుగందుచున్నదది, దానినే ఏగలకైనంతెగనమ్ము.
పూజ్యుడా, తెగ నమ్ముకొనుటకు కూడా నా వద్ద ఏమీనూ లేదయ్యా. నేను అసత్యమాడదానను కానయ్యా, నేను అసత్యమాడదానను కాను అయ్యా.
అంటే నేను అసత్యమాడువాడు.
పొరపడితేనేమోనని.
నువ్వు నిజముగానే బహుతగును దానంలో ఉన్నావు కానీ పై ఎదలో నడంగయు సమత్తి కాంతులి రెండలన్మలయం బందిశలల్ ద్వితీయ గల సీమ బోల సూర్య ప్రభా కలితం వై వెలుగందుచున్నదది. అది మాంగళ్యం కాబోలు, అది మాంగళ్యం కాబోలు, అది మాంగళ్యం కాబోలు. దానినే ఏగలకైనంతగా నమ్మి నీ సుతునకైన వెచ్చించిన వెచ్చించిన చెల్లదే.
ఓ దైవమా, ఓ దైవమా, రెండవ సురజ్యేష్ఠుడకు వశిష్ఠ మహర్షి ప్రభావముచే నా పతికి దక్క, నా పతికి దక్క అన్యులకు గోచరంబు కాని నా మంగళసూత్రము ఒక చండాలుడు కంటపడ్డ కదా, అదే ఒక చండాలుడు కాడు. ఇతడు చండాలుడు కాదు, ఇతడు చండాలుడు కాదు. నా పతి హరిశ్చంద్ర చక్రవర్తి, నా పతి హరిశ్చంద్ర చక్రవర్తి. స్వామి,
దేవి దేవి
స్వామి, నేను స్వామి మంద భాగ్యురాలనైన నీ చేతుల పట్టిన స్వామి, నీ చేతుల పట్టిన ఈ చనిపోయిన వాడు మన కుమారుడు స్వామి, మన కుమారుడు.
అయ్యా లోహిత, నీకప్పుడే నిండా నూరేళ్ళు చెల్లినవయ్యా. దేవి, ఎట్లయినా మీ దొరసాని దగ్గరకేగి మాకు స్వామికి రావాల్సిన మాడయు పాతయు సంపాదించుకుని రమ్ము. నాకు రావాల్సిన పెండాకూడ తప్ప నేను చేయనికి సహాయం.
అలాగే స్వామి,
శీఘ్రముగా వెళ్ళి రమ్ము దేవి.
అలాగే స్వామి, మీరు చెప్పిన విధముగానే మా దరసాని కడకేగి మాటయు పాతయు అడిగెదను. ఆవిడి కాసింత దయ కూడా కలగకుండా చివరికి విధి ఎట్లు విధించునో అట్లే ఆగుగాక స్వామి, అట్లే ఆగుగాక.
పోయి రమ్ము దేవి, పోయి రమ్ము. అయ్యా ఎక్కడయ్యా శశంత్రి? ఈమయ్యా, మీరు నిరస్థాపన పొరపాటు పడలేదు కదయ్యా. ఈమె చంద్రమతయ్యా. దేవి ఎట్లు?
నాథ, అవతరింపుడు అట్లు మీ చే సెలవొందుకొని దారిలో పోవచుండ ఒక బాల శవము నా కాలికి తగిలినది. అంతమతి చెలించిన దాననే అది మన కుమారుడు దేవునని పరికింపుచుండా రాజభటుల చోటికి వచ్చి పోసి పాపాత్మురాల రాజబిడ్డ నేల చంపితివని ఒక నగల మూట నా ఒడిన పడవేసి దొంగ చిక్కెనని నన్ను తన్నుచు రాజ్య సాన్నిధ్యమునకు కొనిపోవా. ఆ రాజు న్యాయ న్యాయాలు ఆలోచింపకుండా నా శిరస్సు ఖండించమని ఆజ్ఞాపించిన స్వామి, ఇది ఏ నా నిందకు కారణం?
అకటకట అకటకట ధర్మముకు నేడెంతటి కాని కాలము సంభవించినది. తమ చిత్తమును మెప్పింపవలనని సేవకులు ఎవరిపైనో నిరపారపించిన తోడనే న్యాయ అన్యాయములు కూడా విచారించకుండా నిరపరాధులు సరపరాధులు చేసి శిక్షిస్తుండా. ఇలాంటి రాజులు ఉండిననేమి మండిననేమి అంతా జగదేక పావనవి ఈ అన్యాయపు నింద కల్పించుట. రాజు నిర్దయుడే యోగ్య యోగ్యములు చూడడే లోకమంతయో అస్తమించనే దయాలుండైన దేవుళ్ళు లేదే కాపాడగా మానినే మనే మానినే మనే గతమెల్ల మరిచిపొమ్ము పదెల పర్వము ఏకాగ్రత హృదయ వృద్ధం భక్తి కడసారియా భగవంతును గూర్చి నేత్రయుక్తం ఓడ్చి ధ్యానించుకొమ్ము గతమెల్ల మరచిపోము.
ఇవి నా కడసారి ప్రార్థనలు, స్వీకరించండి స్వామి. పరమేశ్వర, సత్యమేవ జయతే, సత్యమేవ జయతే.
హృదయమా హృదయమా సతికి నా రుణమెల్ల సరిపోయే, నీకేటి ఆశ ఈ నెలత పైన. మోఘమా మోఘమా నీ కాలము గతించును మా చింత, బ్రతుకు మిందేని దంపతులు పంత. దుఃఖమా దుఃఖమా నీవున్న దశగు తప్పదు మాకు, తొలగి పొమ్మింక మా తలప వీడి. ఖడ్గమా ఖడ్గమా మానిని కంఠ రక్తమును కోట చవి చూడగలవు నిశ్చల తగునము. సత్యమనకై హరిచంద్ర వంశము అంతరించుడుగాక, శ్రీహరిని మీద మనసు గురి చేసి ఆ చంద్రమతి తుదీయ కంఠమర్పించుని. గురువేమో జేమేమో మాకు తెలియదు మహాత్మా, నా పూనికను మాత్రమ నేను మహాత్మా. సత్యమనకై హరిచంద్ర వంశము అంతరించుడుగాక, శ్రీహరిని మీద మనసు గురి చేసి ఆ చంద్రమతి తుదీయ కంఠ. దేవి అదుగో పార్వతీ పరమేశ్వరుడు ప్రత్యక్షమైన దేవి.
ఆహా పరమేశ్వర, మహేశ పాప వినాశ కైలాస వాస ఈశ, నిన్ను నమ్మినాను దేవా నీలకంధరా. మహేశ పాప వినాశ కైలాస వాస ఈశ, నిన్ను నమ్మినాను దేవా నీలకంధరా. పాపమేమో పుణ్యమేమో తెలియనైతినే, పాపమేదో పుణ్యమేమో మేదో తెలియనైతినే, బాధ ఏదో భక్తి ఏదో కాననైతినే దేవా, బాధ ఏదో భక్తి ఏదో కాననైతినే దేవా. మహేశ పాప వినాశ కైలాస వాస ఈశ, నిన్ను నమ్మినాను దేవా నీలకందరా. శంకరా శివ శంకరా అభయంకరా విజయంకరా, శంకరా శివ శంకరా విజయంకరా అభయంకరా శంకరా.